పార్లమెంట్ ఎన్నికల నిర్వహణకు ఎన్నికల కమిషన్ సర్వం సిద్ధం చేసింది. నాలుగో విడతలో జరుగుతున్న తెలంగాణ పార్లమెంట్ ఎన్నికలు 17 స్థానాలతో పాటు కంటోన్మెంట్ అసెంబ్లీ స్థానానికి ఎన్నిక జరుగుతుంది. 17 పార్లమెంట్ స్థానాలకు 525 మంది అభ్యర్థులు పోటీ పడుతున్నారు. ఈ నేపథ్యంలో మరిన్ని వివరాలు మా బ్యూరో చీఫ్ శ్రీనివాస్ అందిస్తారు.
పార్లమెంటు ఎన్నికలకు రంగం సిద్ధమైంది. పోలింగ్ రేపు జరగనున్న పోలింగ్కు ఎన్నికల సంఘం, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా, భారతీయ ఎన్నికల సంఘం ఏర్పాట్లలో తలమునకలై ఉంది. అయితే దేశవ్యాప్తంగా ఈసారి ప్రధాని ఎవరు, మూడవసారి బీజేపీ అధికారంలోకి వస్తుందా, కాంగ్రెస్ అధికారాన్ని చేజిక్కించుకుంటుందా అనే విషయాల పట్ల తీవ్ర చర్చ జరుగుతున్న నేపథ్యంలో సికింద్రాబాద్ పార్లమెంటు స్థానం కూడా పలువురు దేశవ్యాప్తమైన దృష్టిని ఆకర్షిస్తున్న పరిస్థితి. ఎందుకంటే ఇక్కడ నుంచి బీజేపీ కేంద్ర మంత్రి అలాగే రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నటువంటి కిషన్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గం కావడంతో ఈ నియోజకవర్గంపై కూడా అందరి దృష్టి పడిన పరిస్థితి. ఒకసారి సికింద్రాబాద్ ముఖ చిత్రాన్ని ఒకసారి పరిశీలిస్తే కనుక సికింద్రాబాద్ పార్లమెంట్లో ప్రధాన అభ్యర్థులు బీజేపీ నుంచి కిషన్ రెడ్డి కేంద్ర మంత్రి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు ఉంటే, అటు కాంగ్రెస్ నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యే ఖైరతాబాద్ నుంచి ఎమ్మెల్యేగా ఉన్న దానం నాగేందర్ ఉన్నారు. మరోవైపు సికింద్రాబాద్ నుంచి ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్న బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఎంపీగా నిలబడ్డారు. కాబట్టి ఈ మూడు పార్టీల మధ్యనే ప్రధాన పోటీ ఉంది. మొత్తం మీద పార్లమెంట్ నుంచి 45 మంది బరిలో ఉన్నప్పటికీ కూడా చిన్న చితక పార్టీలు కావచ్చు, రిజిస్టర్డ్ నమోదిత పార్టీల అభ్యర్థులు కావచ్చు, అలాగే స్వతంత్ర అభ్యర్థులు కావచ్చు, వీరందరినీ కలిపితే 45 మంది ఉన్నప్పటికీ కూడా ఇక్కడ ప్రధానంగా పోటీ మాత్రం మూడు పార్టీల మధ్యనే. అందులో ఇంకా గట్టి పోటీ అంటే కాంగ్రెస్ బీజేపీ మధ్యలోనే ఉన్నట్టు కూడా మనకు తెలుస్తూ ఉంది. కాబట్టి ఈ నియోజకవర్గం పైన ఒక అందరికీ ఒక ఆసక్తికరమైన పరిస్థితి ఏర్పడ్డది. అలాగా మొత్తం రాష్ట్రంలోని తెలంగాణలోని 17 స్థానాలకు 525 మంది బరిలో నిలువగా ఈ సికింద్రాబాద్ నుంచి మాత్రమే 45 మంది ఉన్నారు. వారిలో ఈ ముగ్గురు ప్రధానంగా చెప్పుకోవచ్చు. అందులో ఒకసారి సికింద్రాబాద్ పార్లమెంటు తీరుతెన్నులు చూసినట్లయితే ఇక్కడ మొత్తం 21,11,424 మంది ఓటర్లు ఉన్నారు. వీరిలో 10,33,496 మంది మహిళా ఓటర్లు కాగా, పురుషులు కాగా మహిళా ఓటర్లు 10,27,808 మంది మహిళా ఓటర్లు. ఇక ట్రాన్స్జెండర్ ఓటర్లు 120 మంది మాత్రమే ఉన్నారు. 1,35,206 మంది మహిళా ఓటర్లు ఉన్నారు. ఇక ఖైరతాబాద్ విషయానికి వస్తే ఖైరతాబాద్లో 2,96,383 మంది మొత్తం ఓటర్లు ఉన్నారు. వారిలో 1,53,845 పురుష ఓటర్లు, 1,42,514 మహిళా ఓటర్లు. జూబ్లీహిల్స్లో 3,87,206 ఓటర్లు ఉండగా 2,02,177 మంది పురుష ఓటర్లు, 1,85,008 మంది మహిళా ఓటర్లు ఉన్నారు. అలాగే సనత్ నగర్లో 2,52,530 మొత్తం ఓటర్లు ఉండగా 30 మంది, 1,30,848 మంది పురుష ఓటర్లు, 1,21,673 మంది మహిళా ఓటర్లు ఉన్నారు. నాంపల్లిలో 3,22,967 మంది ఓటర్లు మొత్తం. వీటిలో 1,65,582 మంది పురుష ఓటర్లు కాగా 1,57,377 మంది పురుష ఓటర్లు, మహిళా ఓటర్లు, సారీ మహిళా ఓటర్లు ఉన్నారు. అలాగే సికింద్రాబాద్ అసెంబ్లీ విషయానికి వస్తే ఈ 2,67,282 మంది మొత్తం ఓటర్లు ఉంటే 1,33,649 మంది పురుష ఓటర్లు, ఇక 1,33,608 మంది మహిళా ఓటర్లు. మొత్తం ఈ విధంగా చూసుకున్నట్లయితే మొత్తంగా 21,11,424 మంది ఓటర్లు ఉన్న పరిస్థితి ఇది. ఈ ఓటర్లు మరి రేపటి పోలింగ్లో ఎంతమంది పాల్గొంటారు, ఆ పాల్గొన్న ఓట్లలో ఏ పార్టీ అభ్యర్థికి ఎన్ని ఓట్లు వస్తాయి అనేది చాలా ఆసక్తికరంగా మారింది. ఈసారి ఎవరు గెలవనున్నారు? ఇక్కడ సిట్టింగ్ ఎంపీగా ఉండి కేంద్రంలో మంత్రిగా ఉన్నటువంటి కిషన్ రెడ్డి తన స్థానాన్ని బదిలపరుచుకుంటారా, లేకపోతే కాంగ్రెస్ కానీ బీఆర్ఎస్ కానీ చేజిక్కించుకోనుందా, లేదా ఎవరు మొదటి స్థానంలో ఉంటారు, బీజేపీ కాంగ్రెసా, లేదా మూడో స్థానానికి ఎవరు ఉంటారు అనేది కూడా రాజకీయ వర్గాల్లో పరిశీలకులు ఆసక్తికరమైనటువంటి చర్చ అయితే సాగుతున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ చంద్రశేఖర్తో Srinivas, Siti Vision Hyderabad, vote studio.